హాయ్ అండి, ఈరోజు నేను మాగాయ పచ్చడి పెడుతున్నానండి. ఓ 12 కాయలకి పెడుతున్నాను. శుభ్రం కడిగేసేసి గుడతో తుడిసేసి చెక్కు తీసి పక్కన పెట్టానండి. ముక్కలు కోసుకుందాము. అంటే ఎండు మాగాయండి, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎండబెట్టేసేసి కలిపేసుకోవటమే. కోసేసానండి ముక్కలు ఇలాగా. ఇప్పుడు వీటిని ఎండలో పెట్టేసుకుందాము. ముక్కలు కోస్తేనండి ఇలా పలచగేసి ఆరబెట్టేసుకోవాలి. ఎండ బాగుంది కదండి, సాయంత్రానికి ఆరిపోతాయి. పచ్చి మాగాయకి ముక్కలు కోసి ఎండబెట్టాం కదండి. ముక్కలు ఎండే లోపల ఇప్పుడు మనం మెంతులు అండి, చిన్న గ్లాస్ మెంతులు వేయించుకుందాం దోరగా మంచి వాసన వచ్చే వరకుని. మంచి వాసన రావాలండి, కమ్మటి వాసన, అంతవరకు వేయించేసుకుందాము. ఎర్రగా వేగాలండి. ఈ మెంతి పొడి వల్ల అండి పచ్చిమాగాయ మంచి రుచి వస్తుంది. వేగిపోయినాయండి మెంతులు. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చల్లారాలి మిక్సీ పట్టుకోవటానికి. అంటే అప్పటికప్పుడు మనం పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు ఎండబెట్టి సాయంత్రం కలుపుకునే పచ్చడి అండి ఇది. స్టవ్ ఆఫ్ చేసాను. మామిడికాయ ముక్కలు ఎండిపోయినాయండి. అదే పచ్చి మాగాయకి ఇలా అవ్వాలి, ఇలా ముద్ద కట్టాలి. అయిపోయినాయి, తీసేసాను ఎండలోంచి. ఇప్పుడు కారం వేసుకుందాము. ఈ గ్లాస్తో 6 గ్లాసులు ముక్కలు అయినాయండి. ఒక గ్లాస్ వేస్తున్నాను, అంటే కొంచెం తలగొట్టేస్తున్నాను. ముక్కల్లో వేసేసుకుందాము. కారం వేసాను కదండి. మెంతిపిండి మెంతులు వేయించి పెట్టుకున్నాను కదండి, వేయించాను కదండి, పొడి చేసి పెట్టాను. ఇది ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్లు వేసుకుందాము. అంటే తక్కువే కదండి ముక్కలు, అందు గురించి. ఉప్పు అండి ఒక అర గ్లాస్ వేసుకుందాము. అంటే చాలా పోతే మూడో రోజు వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిపేసుకుందాము.
వేరుశనగ నూనె అండి వేసుకుందాము. ముందు పచ్చి నూనె వేస్తున్నాను 2 గ్లాసులు. కలిపేసిన తర్వాత కాసిన నూనె వేసుకోవచ్చు. కలిపేద్దాం బాగానే, చేత్తో కలుపుదాము. కలిపేసానండి. ఉప్పు, కారం, మెంతిపిండి, మామిడికాయ ముక్కలు కలిపేసాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు మిక్సీ కచ్చా పిచ్చ కింద ఆడానండి, అది ముక్క చెక్క ముక్క కింద. ఇది కూడా ఇందులో వేసుకుందాము. మధ్యలో పెట్టుకోవాలండి, అంటే వేడి వేడి నూనె వేయాలి, బాగుంటుంది ఆ స్మెల్. ఆయిల్ వేసుకుందామండి. మరగబెట్టాను ఆయిల్, అంటే ఎల్లుల్లిపాయలు పచ్చివాసన రాకుండానే. కలుపుకుందాము. కలిపేసుకుందాం బాగానే. మిగిలిన ఆయిల్ కూడా వేసేద్దామండి. కలిపేద్దాము. అంటే వేడి నూనె కదండి, చేయి పెడతాం కుదరదు, స్పూన్తో కలుపుతున్నాను. చల్లారింది, చేత్తో కలిపేసుకుందాం బాగానే. ఏమన్నా సరిపోతే మూడో రోజు వేసుకోవచ్చండి. ఉప్పు సాలదు నాకు తెలిసి, మూడో రోజు వేద్దామని ఆగాను. కలిపేసి పెట్టేసుకుందాము. బాగా కలిపేయాలండి. ఉప్పు, కారం, ఏ మెంతిపిండి ముక్కలన్నీ బాగా కలిసిలా కలిపేసుకోవాలి. కలిపేసాను. ఇది 3 రోజులు పక్కన పెట్టేద్దామండి. మూడో రోజు చూడొచ్చు, ఉప్పు అన్నీ కారం అన్నీ సరిపోయిన లేదో మూడో రోజు చూడొచ్చు. పక్కన పెట్టేసుకుందాము.
పచ్చిమాగే పెట్టాను కదండి మొన్న, ఈరోజు మూడో రోజు కలుపుకుందాము. తిరగ కలుపుతున్నానండి. ఫస్ట్ ఎండుమాగాయని చెప్పానండి, చెప్పడం కాదు, ఇది పచ్చిమాగాయ. అప్పటికప్పుడు సాయంత్రం వరకు ముక్కల్ని ఆరబెట్టుకొని కలిపేసుకోవటమే. ఇది మూడో రోజు అండి కలుపుతున్నాను. ఉప్పు చూద్దాము ఎలా సరిపోయిందో లేదో. ఉప్పు కూడా సరిపోయిందండి, ఇంకా వేయక్కర్లేదు. ఇది సంవత్సరం అంతా ఉంటుందండి నిల్వ, బయట ఉన్నా కూడా ఏమి నల్లబడదు. కాకపోతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే సరిపోద్ది తేలిలాగా. కలిపేసానండి. పచ్చిమాగే రెడీ అయిపోయిందండి. అప్పటికప్పుడు కలిపేసుకునేది, అయినా సంవత్సరం ఉంటుంది ఇది. ఈ వీడియో మీకు కనుక నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.